Hi viewers, welcome to Munni channel. అందరికీ నమస్కారం. నేను మీ మున్నీని. ఈరోజు మా ఫ్యామిలీతో చేసిన ఒక స్పెషల్ సండే ట్రిప్ మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈరోజు మా ట్రైన్ టైం ఉదయం టెన్ ఫార్టీ ఫైవ్ ఏఎంకి. టైం దగ్గర పడుతుండటంతో బ్రేక్‌ఫాస్ట్ కూడా ప్రాపర్లీ చేయలేకపోయాం. మేమంతా స్టేషన్కి టెన్ ఫార్టీ ఏఎంకి ఏదోలా చేరుకున్నాం. కానీ ట్రైన్ మాత్రం రాలేదు. అప్పుడు మా హస్బెండ్ మా బాబుతో కలిసి బ్రేక్‌ఫాస్ట్ తెచ్చి వస్తామని వెళ్ళిపోయారు. నేను స్టేషన్లో పాపతో నిలబడి టెన్షన్ పడుతూనే ఉన్నాను. ఇప్పుడు ట్రైన్ వచ్చేసి వాళ్ళు ఆలస్యమైతే అన్న ఆలోచనతో తికమక ఏమీ అర్థం కావటం లేదు నాకు. ఏదో వీడియోస్ చేసేసుకుందాం అనుకుంటే వీళ్ళ టెన్షన్ ఒకటి. ఎప్పుడు మా వారు టెన్షన్ పెడుతూనే ఉంటాడనమాట. సరే, అలవాటు అయిపోయింది కదా. చివరికి ట్రైన్ లెవెన్ ఫిఫ్టీన్ ఏఎంకి వచ్చింది. అదే టైంలో నా హస్బెండ్, నా బాబు కూడా వచ్చేసారు. అప్పుడు నిజంగా ఒక్క ఊపిరి పీల్చుకున్నట్టు అయింది. ట్రైన్లో ఎక్కాక మేము చాలా రిలాక్స్ అయ్యాం. కానీ సీటు మటుకు అక్కడ వాష్రూమ్ దగ్గర కూర్చోబెట్టారు. నాకు అది చూస్తేనే పెద్ద ఎలర్జీ. అక్కడి నుంచి ఒకే పరుగు తీశాను. మా నన్ను ఫాలో అవ్వండి అని పరుగు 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 పరిగెత్తుండగా పరిగెత్తుండగా ఎక్కడో సీటు నా అదృష్టం కొద్దీ దొరికింది. అక్కడ హ్యాపీగా కూర్చున్నాను. అక్కడ మటుకు చాలా బాగుంది. పిల్లలు, మేము, హస్బెండ్ చక్కగా ఫ్యామిలీతో చక్కగా కూర్చున్నాము. మధ్య మధ్యలో స్నాక్స్ వచ్చాయి. అన్ని YouTube Shorts కూడా షూట్ చేస్తూ వెళ్ళాను. ట్రైన్లో పిల్లలతో జర్నీ వైబ్స్ మొత్తం క్యాప్చర్ చేశాను. ఇప్పుడు స్నాక్స్ అంటే ఏమేమి వచ్చినాయో తెలుసా? వచ్చినదల్లా కొంటూనే ఉన్నాను. మా వారు నన్ను తిడుతూనే ఉన్నాడు, ఎందుకు అదంతా వేస్ట్ చేస్తావని. కానీ నాకు ఆ ఎంజాయ్మెంట్, ఆ హ్యాపీనెస్ కావాలన్నమాట. ఎప్పుడు వెళ్ళం కదా, ఎప్పుడు ఇంట్లోనే కదా. ఎప్పుడైనా ఇలా వెళ్ళినప్పుడు ఇలా చక్కగా వచ్చిన వాళ్ళ దగ్గర వాళ్ళైనా మన కోసమే కదా పాపం ట్రైన్ అంతా తిరిగి ఏదో అమౌంట్ వస్తుంది, డబ్బులు వస్తాయి అని కదా వాళ్ళు కూడా తిరుగుతూ ఉంటారు. వాళ్ళని మనం సంతోషిస్తున్నట్టు ఉంటుంది. అలాగే మా పిల్లల కోసం మేము తింటూ ఉంటాం. మేము తినేదే కదా, ఎవరైనా తినేదే కా కాకపోతే వాళ్ళ దగ్గర ఎందుకు అనుకుంటాం తప్పు. మీరు కూడా ట్రైన్లో జర్నీ చేసినప్పుడు అలాంటి వాళ్ళ దగ్గర తీసుకోండి, వాళ్ళకి హెల్ప్ చేసినట్టు ఉంటుంది. యాపిల్స్ తిన్నాను, మళ్ళీ ఆరెంజెస్ తీసుకున్నాను, కరపేళ్ళం తీసుకున్నాను, మళ్ళీ ఏదో బఠానీ మసాలాగా వచ్చింది, గ్రౌండ్ నట్స్ వచ్చాయి, అన్నీ కొనేసుకున్నా. చెత్త చెదారం అంతా తినేస్తాను నేను. బ్రేక్‌ఫాస్ట్ ఎలాగో కొంచెం తక్కువ చేశాను కదా, అందుకని ఇవన్నీ కంప్లీట్గా ఫుల్ఫిల్గా హ్యాపీగా తింటూ మళ్ళీ మొక్కజొన్న కంకులు కూడా వచ్చినాయి. అబ్బా, నా ఫేవరెట్ అనమాట. అన్నీ నా ఫేవరెటే అనుకోండి, కాకపోతే ఒక్క వస్తువు అని కాదు మొత్తం తినేసాను. ఇంకేదేదో వాచెస్ అవి వచ్చినాయి, అవి మటుకు తీసుకోలేదు, ఎందుకంటే అవి కూడా వేస్ట్ చేశానని నన్ను తంతాడు పట్టుకుని ఆయన, నీకెందుకు ఇవన్నీ అని. అందుకని ఎనీహౌ హ్యాపీ జర్నీ చేశాను. దాని తర్వాత చెన్నైకి హ్యాపీగా చేరుకున్నాం. స్టేషన్కు దగ్గరలో ఉన్న హోటల్కి వెళ్ళి చికెన్ ఫ్రైడ్ రైస్ తిన్నాం. చాలా టేస్టీగా ఉందండి చికెన్ ఫ్రైడ్ రైస్, చాలా బాగా చేశారు. ఆ తర్వాత బీచ్కి వెళ్ళి విజువల్స్ ఎంజాయ్ చేసాం. అలలు, గాలి, పిల్లల నవ్వులు అన్నీ కలిసి ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యాం. అక్కడ కూడా నేను కొన్ని బ్యూటిఫుల్ షార్ట్స్ వీడియోస్ తీసుకున్నాం. ఆ క్షణాలు మిస్ కాకుండా బాగా ఎంజాయ్ చేసి జనాలు ఉన్నారు. ఆ జనాల్లో కొంచెం వీడియో తీయటానికి కొంచెం సంకోచించాను అనమాట. అయినా ఎనీహో ఇంత దూరం వచ్చాక ఇది తీయకపోతే బాగోదని సబ్వేస్లో అన్ని చక్కగా ఎక్కడ ఎంజాయ్మెంట్ దొరుకుతుందో అంత హ్యాపీగా ఎంజాయ్ చేశాను. ఎలివేటర్లో, లిఫ్ట్స్ అన్ని ఎంజాయ్ చేశాను అనమాట. అన్ని షార్ట్స్ లో వదిలేశాను నేను. సాయంత్రానికి తిరిగి నెల్లూరుకి రావాలని అనుకున్నాం, కానీ యూనిట్ ట్రైన్ లేదు కాబట్టి జీటీ ఎక్స్ప్రెస్ టికెట్లు తీసుకున్నాం. ట్రైన్ స్టేషన్కి వచ్చేసరికి సీట్లు లేకపోవడంతో కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాం. నా హస్బెండ్ టీటీకి అన్ని చెప్పడంతో ఆయన రిజర్వేషన్ కంపార్ట్మెంట్లో సీట్లు అలాట్ చేశాడు. ఆ టైంలో ఆయన చాలా మంచివాడిలా అనిపించాడు. అబ్బా పోన్లే, మా అదృష్టం బాగుంది, చక్కగా ఎక్కేసాం, హ్యాపీగా వెళ్ళిపోవచ్చు అనుకునే లోపు హాఫ్ అన్ అవర్ తర్వాత, కొద్దిసేపటి తర్వాత వచ్చేసాడు ఆయన. మళ్ళీ వచ్చి సీట్ల కోసం డబ్బులు అడిగాడు. మనిషికి రెండు వందలు అన్నాడు. మొత్తం నలుగురం కదా ఎనిమిది వందలు అన్నాడు. చివరికి నెల్లూరుకి రాత్రి ఎయిట్ థర్టీ పిఎంకి చేరుకున్నాం. మయూరి రెస్టారెంట్లో డిన్నర్ చేద్దామని వెళ్ళిపోయాము. చక్కగా ఇంటికి చేరుకున్నాం. ఒకే రోజు ట్రిప్ అయినా చిన్న చిన్న టెన్షన్స్, సరదా మూమెంట్స్, ఫ్యామిలీతో చేసిన ప్రయాణం ఇవన్నీ కలిసి మా కోసం ఒక అందమైన మెమరీ అయ్యాయి. ఫ్యామిలీతో గడిపిన టైం అదే అసలైన హ్యాపీనెస్. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని ఫ్యామిలీ వ్లాగ్స్తో త్వరలో కలుద్దాం.
Signing off, Munni.